హాయ్ హలో నమస్తే, welcome back to Pinky Telugu channel. So ఈరోజు మా చిన్నోడి అన్నప్రాసన, దానికోసం అయితే ఇప్పుడు చూడండి మొత్తం అన్ని అరేంజ్ చేసేసాము. ఈ రోజు అయితే 6th month 6th day అనమాట. సో సాంగ్యానికి ఈ రోజు అయితే మేము అంతా అరేంజ్ చేసి పెడుతున్నాము.
డేట్ కుక్క తీసుకుంది 6th.
యాక్చువల్గా అయితే నేను చాలా నీట్గా అంతా చాలా ఆర్డర్గా పెట్టినాను. మా అదిగోండి అక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని తీస్తా.
ఏమి కారమా?
చూపియాలా?
నన్ను ఎందుకులే బావా?
వాళ్ళిద్దరే వాళ్ళిద్దరు మొత్తం
బావ మధ్యలో బావ ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు బావ మీరు
వాళ్ళిద్దరే తీసేసి ల్యాప్టాప్ పెట్టారు, మనీ ప్లేస్ లో క్రెడిట్ కార్డులు పెట్టారు, అండ్ దాని తర్వాత అది బ్యాట్ పెట్టారు, క్రికెట్ బ్యాట్.
అన్ఫార్చునేట్లీ వాడు బ్యాట్ పట్టుకోలేదు.
ఇదిగోండి క్రికెట్ బ్యాట్ పెట్టారు. సో ఇప్పుడు బ్లాగ్ అయితే చూద్దాము.
పక్కన సైడ్లో పెట్టు ఫోటో.
ఇంత పెద్ద తట్ట పెడతారు ఎవడున్నా?
ఎందుకు రాదు పెట్టినావు?
అది స్పోర్ట్స్ పర్సన్ వీడియో, అది క్రికెటర్.
ఇదెందుకు పెట్టినావు?
క్రికెటర్ అవుతాడేమో అని.
వర్చువల్ గేమ్సా
నేను ముందే కటింగ్ బాగాలేదు పెట్టాను.
అంత
ఇండోర్ గేమ్స్.
కాదు, వర్చువల్ గేమ్సా ఫిజికల్ గేమ్సా చెక్ చేస్తాం.
వాడేందో కానీ
ఏటీఎం కార్డులు ఎందుకురా?
వాడు అంటే ఎలా ఖర్చు పెడతాడు ఫ్యూచర్లో?
వాడి పేరు చెప్పి
ఏటీఎంతో ఖర్చు పెడతాడా లేకపోతే డైరెక్ట్ క్యాష్ అని క్యాష్గా తీసుకుంటాడా, ఏటీఎమ్స్ తీసుకుంటాడా అని.
పా. చిచ్చి, ఇవన్నీ వినేదానికన్నా గమ్మునుంటే.
ప్రొఫెషనల్
నువ్వెందుకు ల్యాప్టాప్ ఇస్తున్నావు? ఫోన్ ల్యాప్టాప్ ఇస్తున్నావు.
ఏ technology future technology, ఆ ఫ్యూచర్ టెక్నాలజీ.
AI technology అది లాస్ట్ పెట్టు పోనీ, ఆ లాస్ట్ పెట్టు,
ఇంత పెద్ద తట్ట పెట్టినాక ఇంకాడ పెట్టేది
అట్లా పక్కన పెట్టు పోనీ.
అక్క అది సపరేట్గా పెట్టక్క,
ఫుడ్
ఏ అది మళ్ళీ పెడతాంలే తీరా.
అది పెట్టద్దులే.
సరే దానిపైన పెట్టు ప్లేటు, ల్యాప్టాప్ పైన.
ల్యాప్టాప్ మీద పెట్టాలి.
దివ్య నువ్వు పెట్టు దివ్య.
ప్లేట్ పెట్టద్దులే, సపరేట్గా పెట్టివి అట్లే ఫుడ్ కాడ.
ఫుడ్ ఫుడ్
తెలిసిన వాళ్ళలాగా అందరూ.
పాలివి.
తినిపించేదానికి కదా.
ఇప్పుడు నీకు వీడియో ట్రెండ్ అవుతుంది. ఏరా
ఇట్లాంటి తమ్ముళ్ళు ఉండాలి.
చూడు ఫిజికల్
స్టవ్ ఆరిపోయి పాప.
నిజంగానే ఫ్రెండ్స్ ఇలాంటి తమ్ముళ్ళు ఎందుకుంటారో తెలుదు.
చూడు, క్రికెటర్ అవుతాడా? మా భగవద్గీత ఇది ఎందుకు ఇది? దానికి ఎక్స్ప్లెనేషన్
పెన్ రైటింగ్ చదువు
చదువు.
చదువు అన్నప్పుడు భగవద్గీతనే పెట్టాలా?
సరే పెట్టు.
అంటే మనోడు భగవద్గీత అని మాటిస్తాడు.
మా వద్దులే, ఇప్పుడు
శ్రీనివాస,
నిన్ను కొట్టాలి ఫస్ట్, నిన్ను కొట్టాలి
ట్రెండింగ్
గోల్డ్
నేను.
ఇది పెట్టు, మళ్ళీ ఇది పెడితే దీని చుట్టూ తిరుగుతున్నాడు.
కాదు.
ఏం ఎత్తుకుందామా అని చూస్తున్నావా నాన్న? ఏం ఎత్తుకుందామా?
వాడికి ఉందో లేదో తెలియదు కానీ నువ్వే చెప్పేస్తున్నావు.
ఇప్పుడు
రే ఏం చేస్తున్నావురా నువ్వు?
అది చూడు ఎంత బాగుంది, the physical of money, ఫ్యూచర్ మొత్తం మనీ.
వాడు కన్ఫ్యూజ్ అవుతాడు రా.
ఏం పెద్దమ్మా చూడు పెద్దమ్మా, ఇదే
వాడు అన్నీ మార్చేసి చూడు మా వాడు పెట్టిండేది.
ఇప్పుడు ఏం పెద్దమ్మా క్రికెటర్ అవుతాడు తెలీదు.
రేపు పొరపాటున వైరల్ అవ్వాలా?
ఇదేంటంటే సైకాలజీ ఆఫ్ మనీ, మనీని ఎలా సంపాదించ అంటే ఫ్యూచర్ అంతా మనీనే కదా.
గోప్రో కూడా పెట్టేది, యూట్యూబర్ అవుతాడు.
అవును కదా, ఈ జాస్తికి దానికే బావా స్ట్రీమర్.
దెబ్బ.
నువ్వు పెట్టుకుంటే నేను ఇట్లా తినిపిస్తాను. ఇట్లా ఎట్లా కనిపిస్తాను నాకు?
వాడు కూర్చొని ఇట్లే పెట్టుకోమా.
ఇప్పుడే ఫస్ట్ టైం తిన్నాం ఇప్పుడే.
వాడు చూడు, వాడు చూడు, వాడు వీళ్ళందరినీ గమనిస్తాడు.
ఫస్ట్ టైం ఇప్పుడే.
ఇప్పుడు మనూరు వాడినే గమనిస్తాడు. కనపడుతుంది పెద్దమ్మ.
అంతే 3 సార్లు.
తిందామా వద్దా?
ఏం కొత్తగా పెడుతున్నారు వీళ్ళు నాకు.
నాకు ఇచ్చి
వేడిగా
అబ్బా నాకేసి మొత్తానికి
3 సార్లు నాకు ఇచ్చారు. నాకు ఇష్టమా 3 సార్లు?
ఎవరు పెట్టినారు పాపం పిల్లలు కూడా రూల్స్
ఊరికే అట్లా అంతే అంతే.
క్లాత్ నాప్కిన్ ఎత్తుకో.
అని.
వాడికి తీయగా ఉంటుంది, కొత్త కొత్తగా ఉంటుంది ఫస్ట్ టేస్ట్.
ఇచ్చేదే వాడు ఉన్నదే నాకు
వాడు ఉన్నదే అదే కదా, వాడికి ఏం దిక్కు తెలియలే. ఏం అంత మనూరు పాలే, నో మోర్ డిస్కషన్.
మూడు నువ్వే చూడ. అయ్యో
ఏ కృష్ణ మామని ఎక్కిరి.
తోసే అంత మనూరే.
ఇంకే
ఆ స్పోర్ట్స్లో నుంచి గిన్నె ఎత్తేయండి అయిపోయి.
అయ్యా ప్లీజ్ రా నాయనా.
స్పూన్ కూడా లోపల, స్పూన్ కూడా లోపల వేసేపోతాం పోతే. కూర్చొనే పెట్టాలబ్బా.
కూర్చోనే సాంప్రదాయంగా పెట్టాలి.
కాదు ఇప్పుడు చూడు,
పూజారు
ఊరికే దానికి ఉందిలే.
ఓకే తినిపించే మూడు ఉత్సాహం అన్ని పెట్టి బట్టర్ రే తలకాయ
నేను కట్టుకుంటుంది కదా చాలు.
నాకు
రే.
చిల్లు చిల్లు చిల్లు.
పట్రా రే అంట, ఎట్ట పడతాడు వాడు?
ఇంకోసారి పెట్టు, మూడు సార్లు.
దీంట్లో నేను తింటాను బా. అంత మనూరు పాలు ఇది. ఏమరా ఎక్స్ప్రెషన్, అంత మనూరోళ్ళే.
నువ్వు దగ్గరకు వచ్చావు అందుకే. ఓ మనూరోడు నాకిస్తుందా?
అయిపోయింది నా 3 సార్లు అయిపోయింది.
అయిపోయిందిలే.
రాదివ్యా విజయ్ బా నిన్న ఫస్ట్
ఎంజాయ్ రా. వాడికి
బాగుందా? చిన్న కొంచెం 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 కొంచెం
కొంచెం మింగలేడు,
వెళ్ళి ఎందో పోసేస్తుంది వాడికి.
అదే
మింగలేడు.
ఒరే ఒరే ఒరే, వాడు వాడు తీసుకుంటుంటే మీరు ఎందుకు అరుస్తున్నారు?
కొంచెం. అవునులే బా, అత్త వాళ్ళు మాకేం
బయట నాప్కిన్ ఇంగరా బంటి.
చేస్తే మూడు అయిపోయిందా?
అవ్వలు కూడా వేస్ట్ రా. ఏ
పో పో, కూర్చోబెట్టు పో.
అదే మన కష్టం.
మిరుగుట్లేదు
ఓకే ఓకే, అంతే అంతే అంతే.
అంతే.
ఆడు ఊరికి మూతికి అంటించురా.
భయ్యా ఏదో ఒకటి మేనేజ్ చేయరామో, మేనేజ్ కరో.
ఒకటి అంతే అంతే.
కొంచెం పైకెత్తు.
వాడికి షివరింగ్ వచ్చేసింది.
కట్ చేసి
ముక్కులో కాదురా మూతిలో రా. రై
ఆడు ఉన్నట్లే
స్ట్రైట్గా ఇట్లా పెట్టు.
వాడున్నాడు రా, నువ్వే పెట్టేది స్పూన్ అడికే.
2 అయిందిగా.
పెట్టు,
2 అయిందంట.
Shake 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 shake.
పెట్టు.
రే రే అంత పోయిద్దిరా.
ఊరు ఊరు ఏమరా ఈడు
అందుకే వద్దన్నా.
ఎర్రపుల్ల తింటే బాగుంది.
రాదివ్యా పెరికేసిరా. ఏ
ఇక్కడ
పోన్లే, మా బాబాయ్ ఆశీర్వదించినాడు, హ్యాపీగా ఫీల్ అవ్వు.
అమ్మయ్యా
ఎవరు మధ్యలో వేసిన పూలు?
నేను అసలు ఇంతవరకు పోలే.
బ్యాట్ ఉందిరే,
వాడు చూడు, నేను ముందే భయపడిపోతాడు.
బ్యాటింగ్.
ఏరా?
బ్యాట్ ఉంది ఇందులో.
ఏలా
వాడు ఇట్లా యూటర్న్ వేసుకొని ఇడికి వస్తాడు పోవాలి.
అన్నీ అన్నీ
కెమెరా స్పెషల్ ఎఫెక్ట్స్ చూసుకో.
పెద్ద మంచుడు గోల్డ్ కార్డు.
ఆపిల్ దా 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 వచ్చి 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 బంగారు వచ్చి వచ్చానా?
రారా పెద్దమ్మ పూలు పూలు నోట్లో.
ఏమిరా వాడా ఈడు
ఇంకా సాయంత్రం వరకు వాడు వదిలేయాలి.
ఎందుకు నువ్వే క్రికెట్ దా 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 వచ్చేనన్నా దానన్నా.
ఓరబ్బా, ఏయ్ మనూరోడు ఏడున్నాడు రా.
వాడు ఇప్పుడే నిద్ర లేచినాడు.
చూస్తాడు చూస్తాడు చూస్తాడు.
పెట్టి చేతిలో పెట్టి ఎత్తుకొని పోయి చూడు గోల్డ్ పెడతా.
గోల్డ్ బుక్
వదిలే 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 పక్కరా.
చేయి ముందర గోల్డ్.
రే క్రికెట్ బ్యాట్ ఈ పక్కరా. వారే వారే అన్ని ముందర.
నువ్వేం వాడేమో
ఉండు ఉండు
వాడు ఖచ్చితంగా మనీ పట్టుకుని అడుగుంటాడు.
దగ్గరికి నువ్వైతే
వాడు
దా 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 దా.
ఏదో చెత్తలాగుంది పేపర్ అని చెప్పి అది
ఉండు ఉండు, వాడు నిజంగా ఏదో ఆలోచిస్తున్నాడు.
ఏదో పట్టుకుంటాడు ఉండు.
బుక్
ఏ చిన్ని నానా
ఏటీఎం కార్డులు,
ఓ వాడికి ఏటీఎం
వస్తున్నాడు వస్తున్నాడు, పట్టుకోరా ఏటీఎం నువ్వు.
ఏటీఎం కార్డులు కడిగిపోతున్నాడు బిడ్డ.
నేరుగా ఎత్తుకొని స్వైప్ చేద్దాం.
ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. Take your own time, no problem, take your own time.
నాకు ఫస్ట్ ఏం లేవే అని చూస్తాను.
చూస్తాడు చూస్తాడు చూస్తా అన్నాడు కదా.
వాడు చూస్తున్నాడు ఫస్ట్, కొంచెం ఆలోచించాలి. Creativity brain. ఏదో దొరికేసి చీర దొరికిందిరా. ఏది పట్టుకుంటే అదే కదా ఫస్ట్.
ఫస్ట్ ఏది పట్టుకుంది.
గుడ్డ పట్టుకున్నాడు.
రిలాక్స్ అవుతుంది.
Oh your thinking.
ఏమిరా మాకు ఈ టెన్షన్?
వాడు చీరనే బిసుక్కుంటున్నాడు. ఉండి ఈసారి దొరికేస్తుంది.
వాడు అది రెడ్ అయింది దానివల్ల రెడ్ లేకుండా ఉంటే
వచ్చినాడు ముందరకేమో. ఓ ఈసారి వెళ్ళిపోయి నేరుగా వెళ్ళిపోయారు.
మా
బుక్ మీద పోయి పడిపోతావు.
వెనక్కి పోయినట్టుంది కొంచెం.
బావ అదే పనిగా పెట్టాడు ఆ బుక్.
ఆ పెన్ తీసే పెద్ద మాటించా
ఉండరా,
ఎత్తుకోలేడరా,
డైవర్ట్ చేసాం రా భయ్యా.
ఎత్తుకోరు. అదన్నా లాక్కోరా రే, ఆ 500 అన్నా లాక్కో.
ఈ తొక్కోళ్ళకి చదువుకోవాలా ఉండాలా, వీళ్ళేమో బుక్ పట్టుకోరు.
ఎవరికైనా మామలు బాగుపడరా అంట అంటే
ఎంత పర్సంటేజ్ నీది?
నా చిన్నోడు బుట్టలు వేసినాడు.
ఎవరిది 81.3
నీదే ఎన్నిసార్లు రాస్తే
మెయిన్స్లో
ఒకేసారి
ఒక్కసారి
మధ్యలో రే మనకి పనికిరాని వస్తువులు అవి.
పెన్ను తీసుకున్నాడు వాడు.
పెన్ పట్టుకో.
ఆడేమో ఆ చీర లాక్కున్నట్లు
ఇంక పెన్ను లాక్కుంటే ఇంక స్కూలే ఇంక నీ లైఫ్ టీచర్లు.
సరస్వతీ పుత్రుడు.
ఓకే
ఈసారి దొరికేసి 500 నోట్ దొరికేసింది ఈసారి.
గోల్డ్ ఫిక్స్ చేసాను నేను.
వాడు గోల్డ్ పాపం లాక్కోవాలని ట్రై చేస్తా.
లాక్కోవాలని కష్టపడుతున్నాను.
కొట్టుకొని నెత్తిని కొట్టుకోండి. అది వచ్చినవరా
ఆ తలపైన పువ్వు దిమా.
అమ్మయ్యా అంటా వచ్చినాడు బిడ్డ.
ఏరా భాష, అది పెద్ద టాస్క్ రా రే.
మామూలు ప్లేయర్ కాదు అది పట్టుకోవాలంటే.
ఎర్ర వేసినావు అందుకు
వాడు అక్కడే స్టక్ అయిపోతున్నాడు.
దొరికేసింది రా ఈసారి. రే అంత దగ్గరికి వచ్చి పక్కకు పోతావు, ఎవడురా నువ్వు?
వానికి అది కావాలంటే
ఇదేదో సీరియల్లో ట్విస్ట్ ఇచ్చినట్టు ఇస్తాడు.
ఎవర్రా మీదే?
మీ మేనల్లుడు
ఓలప్పో,
పోతా ఉంటుంది, ఇబ్బంది ఏంటంటే.
పాస్ చేయక ఎందుకు ఊరికే, ఆయన వచ్చినాక మళ్ళీ పట్టుకోవచ్చు.
జస్ట్ ఇది బాగానే ఉంది,
నువ్వు మధ్యలో చీటింగ్ చేస్తున్నావు.
పట్టేసుకున్నాడు బాగా.
లేదు. దాన్ని
వస్తాడు వస్తాడు, చీరని వెనక్కి లాగేశాడు మనోడు.
వాడు ఇంత గ్యాప్లో పెట్టాడు గోల్డ్.
మధ్యలో రౌండ్ రౌండ్ ఉన్నాయి కదా, అవన్నీ
ఆ వాటిని దగ్గర ఆగిపోతున్నాడు.
బుక్ కాడికి వద్దు భయ్యా,
కమాన్ కమాన్,
ఏ దూకురా రే. హాయిరా, ఈ మాట చెప్పిన సాయంత్రం వచ్చి ఉంటా కదా డైరెక్ట్గా.
నేను అదే ఫీల్ అవుతాను.
సాయంత్రం రెడీ అవుతాం కదా.
కదిలాడు కదిలాడు, కొంచెం లెఫ్ట్ తిరిగినాడు.
ఏదో సాధిద్దాం.
కొంచెం కొంచెం
దొరికేసిరా. ఇల్లే బుక్ దగ్గర పోయాడు మనోడు. ఓ రబ్బరే జాస్టిక్ ఉందిరా.
మీ మామకి సెట్
వీడు కింద చీర పెట్టినావా, ఆ చీర లాక్కుంటాడు.
కాదు, మీ మామకు సెట్ అవ్వంది పెడతారు, పట్టుకుంటాడు ఎట్లా
ఏం జాబ్స్
ఓ ఓ కొంచెం బెండ్ చేయాలి. అది బెండ్ చేసినప్పుడు ఇందాక రాలిపోయింది. కొంచెం వెనక్కి జస్ట్ వెనక్కి పెట్టాను, కొంచెం వస్తుంది. ఆపకలేదు రో,
యూటర్న్ తీసుకున్నా.
ఆ పక్క ఏం లేదు రో.
ఆ పక్క ఏదో చెత్త కనిపించింది.
రిలాక్స్.
నిద్రపోయినావేంద్ర మధ్యలో? ఏ వలపరి ఓరే
ఈరోజు అవుతుందబ్బా.
రా ముందర ఏదో ఒకటి. అది అది
దాకా వస్తాను సస్పెన్స్గా.
వాడు సీరియల్లో యాక్ట్ చేయాల్సింది. ఇంకా
అదే
పడుకునే.
నిద్ర వస్తా.
వస్తాడు వస్తాడు.
ఇవంతా మనకి ఎందుకులే టైం వేస్ట్, నిద్రపోయినాడు బా. ఏం చేసినప్పుడు ఇందాక రాలిపోయింది.
అది
పెద్దమ్మ చూడుకో లేచి ఇంకా వెళ్తే ఎందుకు రండి లేచి.
ఏదో ఒకటి పట్టుకోరా భయ్యా, ఎందుకు ఊరికే
వీడు చూడు ఏదో ఒకటి పట్టుకోరా భయ్యా అని.
కదిలాడు కదిలాడు, కొంచెం లెఫ్ట్ తిరిగినాడు.
ఏదో సాధిద్దాం.
కొంచెం కొంచెం
దొరికేసిరా. అరే బుక్ దగ్గర పోయాడు కొన్నాడు వీడు. ఓరా ఎస్ 0.6. ఇది బాగానే ఉంది బాబు, మొత్తం కవర్ అవుతుంది.
నువ్వు మధ్యలో చీటింగ్ చేస్తావు.
వాడు పట్టేసుకున్నాడు కొన్నాడు. వస్తాడు వస్తాడు, చీరని వెనక్కి లాగేసాడు కొన్నాడు.
ఇంత గ్యాప్లో పెట్టు, ఇంక పెన్ లాక్కుంటే ఇంక స్కూల్ ఇంక నీ దగ్గర
చీర లాక్కొని నోట్లో పెట్టుకున్నాడు.
సరస్వతి పుత్రుడు
ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నాడండి.
అవునవును దొరికేసింది ఉండి పెద్దమ్మ.
పట్టేసుకున్నాడు పట్టేసుకున్నాడు. Book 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 next gold.
Gold fix, gold fix. రే అట చేసి ఇటు చేసి గోల్డ్ పెట్టుకున్నావురా.
ఫస్ట్ బుక్ పట్టుకున్నాడు, మళ్ళీ గోల్డ్.
చదువు బిడ్డే.
సార్లే అబ్బా, అది నోట్లో వేసుకో ఇంకా.
అది లాగేయండి, ఇంకా తీసేయండి అది. నెక్స్ట్ ఏం పోతే చూడండి ఇంకొకసారి. తీసేయండి అది, ఇంకా చాలు.
ఓకే తీసేసేయాలా? నేను అనుకోను.
అదో బుక్ బా
దానికి ఎందుకు గబ్బోళ్ళు?
మా వాడు సేట్ అయితే ఇంకేం భయం మళ్ళా.
Psychology of money.
చదువు పెట్టారమ్మా.
ఇడు
వచ్చేబ్బా
వెరీ గుడ్,
అవి ఎత్తే పెద్ద మనీ ఎత్తే ఇంకా అటు నుంచి
సూపర్ బా.
వాడు నా రాలిపోయాడు కొన్నాడు మనిషి ఎత్తుకోకపోతే
ఇంకా ల్యాప్టాప్ ఎత్తుకుని ఉన్నాడు. ఇంకా
పూర్తి నమాజ్ చేసేసాడు కొన్నాడు ఈడే. వాడు గుండు పగులుతుంది పెద్ద అట్టు అటు పట్టుకోండి.
సైడ్కి పడతారు.
ఎత్తే పెద్దమ్మ చాలు. అది
అది అది యాపిల్ ల్యాప్టాప్ వెరీ గుడ్.
మనకు కావాల్సిన లాస్ట్ వచ్చిందా? ఇదిరా ఇది వద్దులే, ఆల్రెడీ గుండు పగిలింది.
కానీ ల్యాప్టాప్ క్రెడిట్ కార్డ్ రెండు పట్టుకున్నాడు.
రిలీజ్ అయినాడు బాబా. అవును క్రెడిట్ కార్డు కూడా పట్టుకున్నాడు. క్రెడిట్ కార్డు వద్దులే అమ్మా, అప్పులు అయిపోతాం. పట్టుకోకుండా.
సో చూసారు కదా, ఇదండి ఈ అన్నప్రాసన వ్లాగ్ మా చిన్నోడిది. సో ఇదండి, చూసారు కదా ఈ వీడియో. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Telugu Channel. సో ఇప్పటితో నేను ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. And thanks for watching Pinky Telugu channel and see in the next vlog. Bye.
చిన్న గంట కొట్టే. గంట.